ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నే నీనమై ఆ మోవిపై నే మౌనమై నిన్ను చేరని మాధవా, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, మునులకు తెలియని జపములు జరిపినదా మురళీ సఖీ వెనకటి బ్రతుకున చేసిన పుణ్యమిదా, తనువును నిలువున కొలిచిన గాయములే తన జన్మకి అలజడితో అనువనువు తడబడగా, కృష్ణ నిన్ను చేరింది అష్టాక్షరిగా మారింది, ఎలా ఇంత పెన్నిది బెదురు తాను పొందింది, వేణు మానవాని సన్నిధి, చల్లని నీ చిరునవ్వులు కనబడగా కనుపాపకి అలజడితో అను అనువు తడబడగా, కృష్ణ నిన్ను చేరింది అష్టాక్షరిగా మారింది, ఎలా ఇంత పెన్నిది వెదురు తాను పొందింది, వేణు మాధవాని సన్నిధి.
ఎక్కడి నుంచి ఎక్కడ పోయినావు? మెలకలు మెలకలు మెలకలు.
మెలికలు తిరిగింది.
ఓకే, పాడతాను కాన్ఫిడెంట్ గా పాడావు. సార్ అది ఎట్లా వచ్చిందా రాలేదనేది ముఖ్యం కాదు, కానీ కాన్ఫిడెంట్ అయితే పాడగలిగినావు.
పాడగా
సో మీ ఆయన ఏం చేస్తారా?
మా ఆయన మీద కూడా ఒక సాంగ్ పాడుతుంది.
ఏం పేరు అసలు? ఏం చేస్తా?
లక్ష్మణ్
లక్ష్మణ్. ఏం చేస్తాడు?
ఎలక్ట్రీషియన్ చేస్తాడు మేడం.
ఎలక్ట్రీషియన్. సో మరి పాడుతాను మీ ఆయన మీద నువ్వు రాసుకున్నావా సొంతంగా?
రాసుకున్నా మేడం.
వామ్మో, సరే పాడు.
అన్నారో నాది గతి కన్నులార జూడు మన, అన్నారో నాది గతి కన్నులార జూడు మన, కన్నులార జూడు మన కన్నెత్తి గాంచు మన, కన్నులార జూడు మన కన్నెత్తి గాంచు మన, కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది, కనుగొంటివా మమత ఈ గంగ నది, కనుగొంటివా మమత ఈ గంగ నది, నా వంక చూడవే నన్ను పెళ్ళాడావే, నా వంక చూడవే నన్ను పెళ్ళాడావే, నీ వంక ఎందుకురా నీవు నాకెందుకురా, నీ వంక ఎందుకురా నీవు నాకెందుకురా, కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది, కనుగొంటివా మమత ఈ గంగ నది, వారన్నాదమ్ములట వైకుంఠ వాసులట, వారన్నాదమ్ములట వైకుంఠ వాసులట, కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది కనుగొంటివా మమత ఈ గంగ నది. అన్నారో నాది గతి కన్నులార చూడు మన కన్నులార చూడు మన కన్నెత్తిగాంచు మన.
మొత్తానికి మరి కనిపెట్టిరా మమత లక్ష్మణ్ కలిపి కనిపెట్టిరా?
కనిపెట్టిన.
సో పిల్లలు ఎంతమందిరా?
నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు. ఏం చదువుతారు?
పాప ఫస్ట్, పెద్ద పాప ఫస్ట్ క్లాస్, చిన్న పాప నర్సరీ.
నర్సరీ. ఇద్దరు వెళ్తారు స్కూల్కి.
ఇద్దరే.
సో నువ్వు ఖాళీనేనా? ఏం చేస్తావు మరి ఇంట్లో ఖాళీగా ఉండి?
నేను ఖాళీ. ఏం లేదు మేడం.
ఏం లేకుండా ఎట్లుంటావు?
ఇంకా టీవీ, ఫోన్ అంతే,
అంతే, టీవీ, ఫోన్, అదే ప్రపంచం.
అదే ప్రపంచం. నేను పనికి వెళ్తా, ఏదైనా డ్యూటీ చేస్తా అంటే ఎందుకు నేను చేస్తున్నా కదా, మళ్ళీ నీకు పిల్లలు ఉంటారు, వాళ్ళని తీసుకుపోవాలి తీసుకురావాలి అనేసి పంపించాలి.
ఎంత ప్రేమ మీ ఆయనకి.
ఇంతవరకు ఏం పనికి వెళ్ళాలి మేడం.
గ్రేటే మీ ఆయన, మంచిగా చూసుకుంటుండే.
మంచిగా చేసుకుంటాను.
ఓకే. మీ అంటే మీ అత్త వాళ్ళు ప్రాపర్ ఎక్కడ? ఇక్కడేనా?
అత్త వాళ్ళది గజ్వేల్ దగ్గర,
గజ్వేలా? ఓకే. ఏ గ్రామం?
యావపూర్. యావపూర్.
యావపూర్. అమ్మ పేర్లన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి ఇక్కడ వచ్చే సింగర్స్. సో జానపద పాటలు వస్తాయా?
జానపదాల వస్తాయి మేడం.
ఇప్పుడు మీ ఆయన మీద పాడిన అది కూడా జానపదమే, కానీ ఇంకొకటి వేరే.
జానపద వేరే
మంచిగా పాడుతున్నావు పాటలు. ఇప్పుడు జానపదాలలో మంచిగా ఒక జోనర్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు జానపద పాటలు పాడతావు కదా ఇప్పుడు. సో మంచిగా అప్పట్లో పాత జానపదాలు కొన్ని బాగా గుర్తుకుండిపోతాయి. అంటే ఎప్పుడు ఎప్పుడు పాడినా అది ఎన్ని పాటలు వచ్చినా కొన్ని పాటలకు ఒక కొంచెం స్పెషల్ అంటూ ఉంటది. సో ఆ పాట వినగానే మనందరికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అబ్బా వినాలి ఈ పాట, ఇది విన్నాకనే నెక్స్ట్ మళ్ళీ ఏదైనా వర్క్ చేసుకోవాలి అనిపిస్తుంది. సో అలాంటి పాటల్లో నీకు ఏమన్నా పాట వచ్చా?
వచ్చు మేడం.
మరి పాడు.
పున్నాపు వెన్నెల వలలో పూసి కాయంగా, వలలో అమాస వెన్నెల వలలో ఆగి కాయంగా. పున్నాపు వెన్నెల వలలో పూసి కాయంగా, వలలో అమాస వెన్నెల వలలో ఆగే కాయంగా. ఎనలపు దంచితే వలలో కన్నెలిద్దరు, వలలో దంచంగ దాని మడిమే వలలో దగ్గున మెరిసే. వెన్నెలపు దంచితే వలలో కన్నేలిద్దరు, వలలో దంచంగ దాని మడిమే వలలో దగ్గున మెరిసే. దాని చూసిన మనసు వలలో చిన్న బోయనే, రాజుగారి బిడ్డ వలలో రంభా దరసాని. దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి, వలలో దేశంలోనే చూస్తే వలలో దేవా కన్యలను. దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి, వలలో దేశంలోనే చూస్తే వలలో దేవా కన్యలను.
తిరిగి వలలో దేశాలు తిరిగి వలలో దేశంలో నిన్ను చూస్తే వలలో దేవా కన్యలను.
అది పాటలు అవి బాగా అనిపిస్తాయి పాత పాటలు.
బాగా అనిపిస్తాయి.
సో అవి బాగా ఎన్నిసార్లు విన్నా మళ్ళీ ఆ పాట వచ్చింది, వేరే పాటలు ఏమన్నా వచ్చినా అది మధ్యలో వచ్చింది అనుకో దాన్ని వదిలిపెట్టబుద్ధి కాదు, అది వినాలి అట్లనే అనిపిస్తది.
కాదు, కంటిన్యూ.
ఎందుకంటే అవి కొన్ని ఎవర్ గ్రీన్ ఉంటది వాటికి, ఇంకా అవి అట్లా రాసి పెట్టి ఉంటాయి బాగా జనాలకి బతుకుపోతాయి అన్నట్టుగా. సో అలాంటిది ఇది ఒక పాట. సో మరి ఇంకా ఏం వస్తాయిరా నీకు జానపద ఈ ఫోక్ ఇండస్ట్రీలో బాగా ఏమనంటే ఇష్టం, ఏ సింగర్ అంటే బాగా ఇష్టం నీకు?
నాకు ఝాన్సీ.
ఝాన్సీ ఏమైనా పాటలు వస్తాయా?
వస్తుంది.
ఒకసారి పాడతావా? పాడు.
మరసితివో రాఘవా నీవు నన్ను మరసితివో రాఘవా, మరసితివో రాఘవా నీవు నన్ను మరసితివో రాఘవా, మరసితివో నీవు నన్ను మదిలో నక్కరలేక వెలసితివో ప్రాణమిపుడ మొక్కేదానెను నీకు, మరసితివో రాఘవా నీవు నన్ను మరసితివో రాఘవా.
అంతేనా? బాగుంది. ఏ ఛానల్లో వచ్చింది ఈ పాట? ఐడియా ఉందా?
ఇది యూట్యూబ్ ఛానల్ వచ్చింది.
యూట్యూబ్ ఛానలే కానీ యూట్యూబ్లో ఏ ఛానల్ వచ్చింది ఏమైనా ఐడియా ఉందా?
తెలియదు. అదే
ఓకే. ఇంకా మేల్ సింగర్స్ ఎవరి పాటలు బాగా వింటావు?
నేను రాంబాబు అన్న సాంగ్స్.
పాట మొత్తం రాంబాబు అన్న సాంగ్స్. ఎందుకు అన్న సాంగ్స్ అంటే బాగా ఇష్టం నీకు?
నాకు
నీకు జీవితానికి తగిలే అన్ని అన్న రాసిన పాటలు పాడిన పదాలన్నీ మన జీవితానికి అప్లై చేసుకుంటాం అన్నట్టు.
అన్న
ఆ పాటలు ఒక్కొక్క పదం మనం అప్లై చేసుకుంటాం,
అంటే అన్న కూడా చాలా కష్టాలకెళ్ళి బాధలకెళ్ళి వెళ్ళిండు కాబట్టి అన్న రాసిన ప్రతి పాట నాకు తగులుతుంది.
అందరికి తగులుతుంది అన్నట్టు అంతే. సో అందువల్ల అన్న పాటలకి అడిక్ట్ అయ్యి బాగా లైక్ చేస్తారు.
లైక్
సో మరి రాంబాబు అన్న పాటలు ఏమన్నా వస్తాయా? ఎన్ని వస్తాయి?
వస్తాయి మేడం, ఒక 4-5.
4-5 వస్తాయా? పాడగలుగుతావా 4-5?
పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా, ఉన్న 2 ఎకరాలను కండ్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం, చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందినా, పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా.
ఎప్పుడు నేర్చుకున్నావు అన్న పాట? రిలీజ్ కాగానే నేర్చుకున్నావా?
ఆ.